వెనకటికి ఒక సామెత ఉండేది, వెధవలకు పదవులు వస్తే గాడిదలు కొమ్ములు వచ్చాయని. అందరూ అన్ని పదవుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా కాదు, కానీ కొంతమంది పదవులకు వెన్నె తెస్తే, కొంతమంది ఏదైనా ఒక పదవికి వచ్చిన తర్వాత ఆ పదవికి తెచ్చిన వారికి మచ్చ తెచ్చే విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు అసెంబ్లీలో BJP పార్టీ తాలూకా ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అనే ఒక వ్యక్తి అసెంబ్లీలో మాట్లాడుతూ బలుపు మాటలు మాట్లాడాడు. ఈ బలుపు మాటలు ఎలా వచ్చాయంటే, వ్యవస్థలను మేనేజ్ చేసి యంత్రాలను మేనేజ్ చేసి గెలిస్తే ప్రజలు ఓట్లేసిన గెలిచిన వాళ్ళైతే ఇలాంటి బలుపు మాటలు మాట్లాడరు. యంత్రాలు మేనేజ్ చేసి వ్యవస్థలను మేనేజ్ చేసి జగన్మోహన్ రెడ్డి మీద విష ప్రచారం చేసి అన్ని రకాలుగా అన్ని వ్యవస్థలను గుప్పెట్లో పెట్టుకొని తమరు అధికారంలోకి వచ్చారు. అయితే ఈ అధికారం శాశ్వతం కాదు అన్న విషయం మీకు ఇంకా అర్థమైనట్లేదు. ఓటరు ఓటు వేస్తే ఆ ఓటు విలువ మీరు తెలిసిన వారైతే ఈ విధంగా మాట్లాడరు. ఎందుకంటే మీకు ఓటు విలువ తెలియదు. ఓట్లు వేసే వాళ్ళు ఏ మనస్తత్వంతో వేశారు, ఎందుకు వేశారు, ఎందుకు మనల్ని గెలిపించారని మీకు తెలిస్తే వేసిన ఓటర్కి ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిగా ఉండేవాళ్ళు. కానీ యంత్రాలను మేనేజ్ చేసి వ్యవస్థలను మేనేజ్ చేసి గెలిచిన వాళ్ళకి ఓటర్ యొక్క విలువ తెలియదు. జగన్మోహన్ రెడ్డికి 40% ఓట్లు ఇప్పటికీ వచ్చాయి. ఈ 40% మంది ఓట్లు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వేస్తారో అర్థం కావడం లేదు. వాళ్ళు నిజంగా అన్నమే తిని ఓట్లు వేసారా, కడుపుకి అన్నమే తిన్నారా, లేకపోతే ఇంకేమైనా తిన్నారా అని వెటకారంగా మాట్లాడిన విష్ణుకుమార్ రాజు మాటలకి పాపం ఎలక్ట్రానిక్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ముసిముసిరి నవ్వులు నవ్వుకుంటున్నాడు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న 14 సంవత్సరాలు సీఎంగా చేసి మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా పీఠాన్ని అధిరోహించిన ఓటర్ విలువ తెలియదు కాబట్టి, వ్యవస్థలను మేనేజ్ చేసి గెలిచారు కాబట్టి, యంత్రాలను మేనేజ్ చేసి గెలిచారు కాబట్టి, ఓటర్ని ఏ పార్టీకైనా ఏ వ్యక్తికైనా ఓటు వేసిన వ్యక్తిని కించపరుస్తూ మాట్లాడుతూ ఉంటే ముసిముసిరి నవ్వులు నవ్వుకుంటున్నారు. ఇది మామూలు నవ్వు కాదు, ఒక సైకో నవ్వు. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి 40% ఓట్లు వచ్చాయి అంటే మీరు ఇప్పటికీ భయపడుతున్నారంటే, ఒక వ్యక్తి, ఒక పార్టీ అధ్యక్షుడు సింగిల్గా ఏ పార్టీతో పొత్తు లేకుండా ప్రజల్లోకి వెళ్ళి 40% ఓట్లు తెచ్చుకుంటే నిజంగా ఆయన గొప్పోడే. ఆ 40% ఓట్లు మీరు కూటమిలో ఉన్న 3 పార్టీలు ఏ ఒక్క పార్టీకైనా 40% ఓట్లు సింగిల్గా వచ్చాయా? రాలేదే. నోటాతో పోటీపడి నోటాకు వచ్చిన ఓట్లు కూడా తెచ్చుకోలేని BJP ఇప్పుడు ఏకంగా 10కి 8 సీట్లు గెలిచేయడం, ఒక పార్టీ అధ్యక్షుడయ్యిండి 2 చోట్ల పోటీ చేసి 2 చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఏకంగా 21కి 21లో అసెంబ్లీ స్థానాలు గెలిచేయడం, 2 ఎంపీ స్థానాలు గెలిచేయడం యంత్రాలను మేనేజ్ చేసినట్ట, వ్యవస్థలను మేనేజ్ చేసినట్ట, లేకపోతే ఓటర్ నిజంగా ఓటేసినట్ల? ఓటర్ నిజంగా ఓట్లేస్తే ఆ ఓటేసిన ఓటర్ని ఇంత నీచంగా మాట్లాడుతున్నారంటే మీకు ఆ ఓటర్ మీకు నిజంగా ఎవరైతే ఓట్లేశారో వాళ్ళు అన్నం తిని ఓట్లేసినట్టు కాదు, మీరు అనుకుంటున్నట్టు ఆ పెంట తిని ఓట్లేశారు. మీరు మద్యం ధరలు తగ్గించి బాగా తాగండ్రా నాయనా అని మీరు ప్రోత్సహిస్తే, తగ్గిస్తాము అని చెప్పి భరోసా కల్పిస్తే, అప్పుడు ఆ తాగుబోతులు మీకు ఓట్లేస్తే యంత్రాలను మేనేజ్ చేసి ఈ ఓట్లు ఆ ఓట్లు కలిపి మీరు అధికారంలోకి వచ్చారు. మరి 40% ఓట్లు తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసిన వాళ్ళు అన్నం తినే ఓట్లేసారా అని నువ్వు పలుకుతున్నావంటే అధికారంతో బలుపా, లేకపోతే ఓటర్ విలువ తెలియని అజ్ఞానివా? నీకు నువ్వే సమాధానం చెప్పుకోవాలి. ఈ విష్ణుకుమార్ రాజు అన్న మాటలకి అసెంబ్లీలో ముసిముసి నవ్వులు నవ్వుతున్న ఎలక్ట్రానిక్ ముఖ్యమంత్రి కూడా ఓటర్ విలువ తెలియదు. ఓటర్ విలువ తెలిసిన వాళ్ళైతే ఆయన కూడా మాటల్ని ఖండించేవాడు. మాట్లాడితే నోరు విప్పితే గలీజ్గా మాట్లాడే స్పీకర్ కూడా ఆ మాటల్ని డిలీట్ చేసేవాడు. డిలీట్ చేయకుండా ఉంచారంటే అర్థం ఏంటి? మీరందరూ కూడా అధికారం అనే బలుపుతో కొవ్వెక్కి కొట్టుకుంటున్నారన్నమాట.